హలో ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. చిన్న పాట పాడాను, అది కూడా వినేసేయండి. హలో గైస్, అందరికీ హాయ్. మేము బాబుగడికి తల తీయడానికి అన్నవరం వెళ్ళాము. ముందు రోజు వెళ్ళిపోయామన్నమాట. మేము వెళ్ళిన రోజు ఆ టైంలోనే పండగలు కూడాను, ఊరమ్మరి పండగలు అవుతున్నాయి. ఈ వీడియో అయితే 2023లో ఉంది. అలాగే సామాన్ల కోసం మేము తగరపోవాల్సి వచ్చాము తర్వాత రోజు, అంటే పండగతోనే మేము తగరపోవాల్సి వచ్చాము. ఓన్లీ నేను, రాజు, పిల్లలు. ఇక్కడైతే వెళ్తూ బోర్ కొట్టకుండా నేను ఏదో వీడియో తీస్తున్నాను. వీళ్ళు అందములు ఇద్దరు ముచ్చట్లు చూస్తున్నారు కదా, అంటే అప్పుడప్పుడు ట్రై చేస్తున్నాడు. వాళ్ళ తమ్ముడు ముద్దు ముద్దుగా ఉండేవాడు కదా, ఇప్పుడు అంటే ఎదిగాడు, వాడు కూడా కోపతాపాలు వచ్చేసాయి. అప్పుడు బుజ్జిగా బుద్ధిగా ఉండేవాడు అనమాట. ఎవరు ఎన్ని ముద్దులు పెట్టినా సరే అలా పెట్టించుకునేవాడు తప్పించి ఇంకా ఇదిగా ఫీల్ అయ్యేవాడు కాదు. వాళ్ళ అన్నయ్య చూడు, వాడికి ముద్దు వచ్చిందేమో పెడుతున్నాడు, ఎన్నిసార్లు పెడుతున్నాడు, నేను చాలు రాపరా అని కూడా చెప్తున్నాను, అయినా వాడు వినట్లేదు. పోన్లే వాడు ఆనందం, నేను ఎందుకు కాదు అనాలని చెప్పేసి నేను ఇంకా సైలెంట్ అయిపోయాను. వాళ్ళ తమ్ముడు కూడా పెట్టించుకోవడం చెప్పుకోవాలి, ఎంత ఇష్టమో వాడు కూడా అన్నయ్య అంటే. మేము ఎలాగోలా సామాన్లు కొనేసి రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోయిన తర్వాత వాళ్ళ అన్న అంటే తమ్ముడు చెవి లాగుతున్నాడు అని చెప్పేసి అన్నయ్య కూడా పెట్టడం చూడు, తమ్ముడి కోసం అలా సాటిస్ఫై చేస్తున్నాడు. అంటే నా చెవిని పట్టుకోరా తీసుకో అది అని చెప్పేసి. ఓకే, నాకు వీళ్ళిద్దరు మూమెంట్లు ఎప్పుడు చూసినా సరే చాలా హ్యాపీ అనిపిస్తాయి. వాళ్ళిద్దరు ఆ విధంగా ఉంటారన్నమాట.
ఏ స్టార్ట్, అందరూ వస్తున్నారు. ఇటు చూడు, చింటూ, చింటూ, చింటూ. ఏ చింటూ, మరి మూతే కాను. Okay, okay.
మేమేంటి ఇలా చేస్తున్నాం అని అనుకుంటున్నారు. ఇది ఒక వీడియో కోసం ట్రై చేసాము. అంటే గుండుకు ముందు ఒక వీడియో మేము ఊదినట్టు, గుండు తీసిన తర్వాత తల ఎగిరిపోయినట్లు అలాంటి వీడియో ఉంది కదా, ట్రెండింగ్లో ఉందని చెప్పేసి మేము ట్రై చేస్తున్నాం. తెగ నవ్వుకున్నాం, అసలు రావట్లేదు పర్ఫెక్ట్గా. రాజు ఒకలాగా నేను ఒక. చింటిగాడు వాళ్ళ తాత ఒడిలో రెస్ట్ తీసుకుంటున్నాడు చల్ల గాలికి హాయిగాన. మా డాడీ, ఇతను ఎవరో కాదు, మా డాడీ, మా డాడీ. మా డాడీకి కొంచెం నేనంటే ఇంకా కొంచెం ఎక్కువ స్పెషల్ అనమాట. ఎందుకంటే మిగతా నలుగురు కూతురులు కాదనుకొని వాళ్ళ అమ్మ పేరు తెచ్చి కరెక్ట్ నాకు పెట్టాడు కదా, అందుకని నేనంటే కొంచెం ఎక్కువ ఇష్టం
మా డాడీ దగ్గర నేను కొంచెం ఎక్కువ పెత్తనం చలాయిస్తాను. నా కన్న బిడ్డ కదా, మరి మా అమ్మ నాకు కోడలు కదా గత జన్మలో, అందుకని పెత్తనం చలాయిస్తాను.
ఈమె మా పెద్ద తోటి కోడలు, పెద్ద అక్క అనమాట. మా కుటుంబంలోని ఎలాంటి శుభకార్యాలు అయినా సరే ఈమె చేతుల మీదగానే స్టార్ట్ అవుతాయి. ఇలా వీడియో అయితే నక్షత్ర తీస్తుంది, మరి నాకు అవ్వదు కదా, అక్కడ కూర్చోవాల్సి వచ్చింది బాబు దగ్గర, అందుకని. గైస్, ఇక్కడ నుంచి వీడియో అయితే కొంచెం గజిబిజిగా ఉంటుంది, అంటే వాయిస్ నేను పెట్టట్లేదు, ఒరిజినలే ఉంచేస్తున్నాను. సో కొంచెం భరించండి, ఓకేనా?
మూడు కత్తులు
గుండు చేయకు, మామూలు తల చేస్తే మామూలు.
మామూలు మీద తీసే.
గుండు చేయకు. మామూలుగా
తల పైకి వెళ్ళిపోయింది.
ఇటు పెట్టు, ఇటు పెట్టు, హెడ్.
ఏంటి ఊరిపోయింది? చే, చే, చే అని అడుగుతున్నా.
తీసే.
పిల్లది మొన్న అలా ఏడ్చింది, తల తీసి మానేశాను.
గోలెట్టేసిందా?
చే, చే అని.
కాదు, కత్తులు అయిపోయాయి కదా, ఆడితో గీకిచ్చామంటే. ఎందుకు అలాగా? అలాగే.
పిల్ల
ఇప్పుడే పెద్ద కాదు, రేపు కాదు, ఇప్పుడే తీయమన్నా. మరి తీసే, తీసే. ఆడితో తీయగల బాబు, జాగ్రత్తగా. ఆడితో తీయగల కదా.
గుండునా తీయకూడదు, గుండునా.
బాబుకి తల కరెక్ట్గా సమ్మర్లో చేయించాము, అదే గుండు తీయించాము. దాన్ని బట్టి చాలా ఇరిటేట్గా ఫీల్ అయ్యాడు, విసిగిపోయాడు, చెమటలు చెమటలు, ఏడుపు. మీరు అనుకోవచ్చు ఏడుస్తున్నాడు కదా ఆపేయవచ్చు కదా అని, అది పద్ధతి కాదు కదా. పుట్టుతలంటే ఇంకంతే, పిల్లలు ఏడ్చినా సరే మనం ఇంకా అది ఫినిష్ చేయవలసిందని. సో ఏమనుకోద్ది వాడు ఏడుపు. చాలా వీడియో తీసాను, చాలా గందరగోళంగా ఉంది, అందుకని చాలా బిట్లు డిలీట్ చేశాను. ఏమనుకోవద్దు, గజిబిజిగా గందరగోళంగా ఉందని చెప్పేసి. ఒడిలో కూర్చోబెట్టుకున్నది వాళ్ళ మేనత్త, గాలి విసురుతున్నది వాళ్ళ ఇంకొక మేనత్త. అత్త చింటిగాడు ఏడవడం వల్ల అతను కూడా సరిగా తీయలేకపోతున్నాడు.
అంటే
అదే తల తీసిన అతను. దాన్ని బట్టి అతను లేట్ చేసే కొలది చింటిగాడు ఇంకా మరీ మరీ ఏడుస్తున్నాడు. నాకు చాలా సిచ్యువేషన్ చూసి చాలా బాధ అనిపించింది.
మరి అంతే,
ఎలా కొత్త
ఎలా
అయిపోయి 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 అయిపోయి.
అమ్మ, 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 చిన్న సంచిత్ర సంచి.
చిన్న గోన్లో
తల పుట్టాలు తీసేటప్పుడు గోనెట్టుకొని రావాలి నువ్వు.
నేను సడన్గా వచ్చానమ్మా. సడన్గా వచ్చి చెప్పారు, చెప్తే నేను సడన్గా వచ్చాను. ఎవరి దగ్గర ఫోన్ తీసుకున్నాను.
అక్కడికి వెళ్ళి మాట్లాడేసాం.
తల తీసిన ఫంక్షన్ చాలా బాగా జరిగింది. అందరూ వచ్చి అక్షింతలు వేసి బాబుని ఆశీర్వదించారు. నేను స్పెషల్గా నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇక్కడ మీరు చూస్తున్న లొకేషను ఇప్పుడైతే చాలా చేంజ్ అయిపోయింది. అంటే అప్పటికి మా ఇంటమ్మరి పండగలకి ముందు, పండగలు చేసిన తర్వాత అన్నట్లుగా మారిపోయింది, అంతగా మారిపోయింది. ఇదంతా గచ్చు గచ్చు వేస్తారనమాట. సిమెంట్తో ఫ్లోరింగ్ చేసి ఫుల్గా ఎంత హైట్ గచ్చేసి 12 రాట్ల పందిరి వేశారు. అంత అందంగా ఉంది ఇప్పుడైతే. అప్పటికిప్పటికప్పుడు మట్టిగా ఉండేది, అదే అంత మట్టి అంత ఇది చెత్తగా అనిపించేది. ఇప్పుడైతే చాలా క్లీన్గా పెద్దిల్లు కూడా ఎంతో చేంజ్ అయిపోయింది.
మాట్లాడుకో, ఇంకా వాళ్ళతో మాట్లాడుకో. నువ్వు నీలే గోరాతి కనిపెట్టేసి
నలుగురు ఫాలోవర్స్
ఎలా టైం నాకు ఎండకి ఈడ తీస్తావు.
సెలబ్రిటీ అయితే
ఎవరికి?
సెలబ్రిటీ కదా, ఎలాగ ఉండాలి చెప్పు.
ఏ, నువ్వు మమ్మీ ఎలా వీడియో తీస్తున్నా, నేను ఎత్తుకుంటాను.
పళ్ళు లేవు ముసలోళ్ళలాగా, పళ్ళు లేవు నీకు. చాలా తర్వాత. రే చెమటతో ఏమిరా ఈ బాధ మాకు?
అదే అదే గిల్లె ఒక్కటయ్యి ఒక్కటయ్యి
ఈ మధ్య బొగ్గలు వచ్చాయి.
ఒక్కటయ్యి.
మీ తమ్ముడు బొగ్గలు.
ఇద్దరు.
ఏంటి బావా?
వీడియో తీస్తున్నాను.
ఏ అమ్మాయిలో చూస్తున్నా.
వీడియో ఫోటోవా? వీడియో తీస్తున్నా.
బావగారు చూపే బంతి పువ్వై పూసింది, బావగారు నవ్వే మళ్ళీ మళ్ళీ చెండే పూసింది. నా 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 నా. మా ప్రియమైన ప్రియాతి ప్రియమైన బావగారు. ఓకే, మేము వైజాగ్ నుంచి వస్తాం కదా, ఇక్కడ ఉండం. సో గెటప్లు అలాగ ఉంటాయి, back side background. So don't feel. మా అక్కగారు, మా బావగారు వైఫ్, మా పెద్ద బావగారు వైఫ్. ఆ? మా అత్తగారు డ్రింకులు, మా రెండు అత్తగారు. మా వదిన వీడియో అయితే తీయొద్దు తీయొద్దు అంటుంది. వద్దంటే చెడులోనే నాకు కిక్ ఉంటుంది, అందుకని వీడియో తను చెప్పినా సరే నేను వినలేదు, తీస్తూనే ఉన్నాను. ఉండండి, అక్కడ ఉండండి. ఇప్పుడు రండి, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి అందరూ. రండి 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 రండి. ఇది ఎత్తుకోండి. ఇదిగో మా మామయ్య గారు. ఏమయ్యా ఏంటి డల్లగున్నావు? చిందులేయడం మానేసి. అయ్యో చిందులు. మా పెద్ద అత్తయ్య గారు. ఆ? ఇదిగో వీడియో తీస్తున్నాను మా మమ్మీ.
ఇద్దరు కోడలు చెరొకటి, నీదొకటి.
బాగా.
అలాగే ఇద్దరు కవర్ చేయి బాగా.
కవర్ బాగా కవర్ చేస్తున్నాను.
వాళ్ళందరూ మేనేజ్ వీడికి వెళ్ళిపోండి, అందరికి వెళ్ళిపోండి.
ఓరు బాబోయ్, ఓరు బాబోయ్. అక్క కూడా మంచిదాయి అంతే కదా, ఇప్పుడు వద్దని మనిషి కాదు.
అక్క ఎంత అక్క కూడా ఏంటి అందరూ.
ఇల్లు మా పెద్ద మామయ్య గారిది పెద్దిల్లు అనమాట. పెద్దింట్లో ఉన్న దేవుడి గది. మొన్న పండగలు చేసాం కదా, టోటల్ రీమోడలింగ్ చేసాం అనమాట. దేవుడి గది కూడా చేంజ్ అయిపోయింది. ఫైనల్లీ మేము నెక్స్ట్ డే వైజాగ్ మళ్ళీ రిటర్న్ అయిపోతున్నాము. నేనైతే ఒక ఇంకా ఫైనల్ కదా అని చెప్పేసి ఒక రాజుతో వీడియో తీసుకోవాలని వెయిట్ చేస్తున్నాను. తను ఏదో సర్దుకుంటున్నాడు సామాన్లు గట్రా. వీళ్ళిద్దరు అందం చూస్తున్నారు కదా, గుండు బాస్, బాస్, గుండు బాస్. గుండుతోని వాడికి ఫ్రీగా అనిపిస్తుంది. అంత తలపోయి గుండె ఏంటి మంచిగా గాలి తోలుతుంది సమ్మర్లోనే. ఓకే గైస్, వీడియో అయితే చూసారు కదా, నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ అయితే చేసేయండి. Bye bye.